సరైన మార్గంలో నడుస్తూ దేవునిలో ఎదుగుతూ ఆత్మీయంగా అభివృద్ధి చెందుతున్న వ్యక్తి దగ్గరికి సాతాను వస్తాడు. అభివృద్ధి లేనివాడి దగ్గరికి ఎవరు వెళ్ళరు. అభివృద్ధి చెందుతూ పాటలు పాడుతూ దేవునిలో ఎదుగుతున్న వాడిని పాడు చేస్తా చూస్తారు. వాడి దగ్గరికి వచ్చి ఏం చేస్తారనంటే ఏదో ఒక చెడు విత్తనాన్ని వేస్తారు. ఇన్ని పాలు ఉన్నాయనుకోండి, అన్ని పాల్లో ఒక ఇసము ఏండ్రు సుక్క వేసామనుకోండి, పాలన్నీ పాలు ఎన్ని ఉన్నాయి కదా, ఒక సుక్కే కదా అంటే ఆ ఒక్క సుక్కే పాలన్నిటిని ఏం చేసిందనంటే పాడు చేసినట్టుగాని నువ్వు మనం ఎంత ఆత్మీయులైనా ఎంత భక్తిపరులమైనా ఎదటి వ్యక్తి వేసిన ఆ చెడు విత్తనము అది మొలకెత్తి ఏమవుతుందనంటే మనం పాడు చేసేస్తాం. మీరు ఎప్పుడైనా చూడండి, అక్కడక్కడ పాడైపోయిన ఇల్లులు చూస్తాం. ఎందుకు పాడైపోయింది ఆ ఇల్లు అని అంటే గెద్దలు పిట్టలు తినొచ్చి వాటి మీద రెట్టలేస్తాయి. రెట్టలేసినప్పుడు ఆ ఇంట్ల మీద రాయి చెట్టు మొక్కలు మొలుస్తాయి. రాయి చెట్టు తర్వాత మర్రి చెట్లు మొక్కలు మొలుస్తాయి. మర్రి చెట్టు రాయి చెట్టు విత్తనం ఎంత తెలుసా? చిన్న విత్తనం. ఆ విత్తనం పెరిగి ఏమైందనంటే పెద్ద చెట్టు అయ్యి మొత్తం ఇల్లుని పడగొట్టేస్తుంది. ఆత్మీయ జీవితం కూడా అలాంటిదే. కనుక ఆత్మీయంగా ఎదుగుతున్న మనము ఎవడో ఒక చిన్న అనుమానము వేస్తాడు, అది ఆ రోజుతో అయిపోదు, కానీ అది పెరిగి పెద్దదై అది ఏమవుతుందనంటే మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసేస్తుంది. ఉదాహరణకి ప్రియులారా, ఒక్కరోజు ఒక సిగరెట్ మానేసాను, నేను దేవుళ్ళలోకి వెళ్తున్నాను, ప్రభు బల తీసుకున్నాను, ఆయన శరీరం ఆయన రక్తంలో పాలు పొందులు పొందుతున్నాను, నేను అలా చేయను, నేను తాగను అని చెప్పినాడు. మా కొరకు ఈ రోజు ఇచ్చుకో, ఈ రోజుకే, ఈ రోజుకే అని ఆ చెడు విత్తనము ఆ రోజు తీసుకున్న ఆ స్వభావము అది పెరిగి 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 మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఇంకోసారి అని మొత్తం ఆత్మీయ జీవితంలో వ్యక్తిని ఏం చేస్తాడనంటే పాడు చేసి లాక్కుపోతారు. అదే చెప్తా ఉన్నాడు ఏంటనంటే ఆ చిన్నదే పులిసిన పిండి. అమ్మా, ఆ చిన్నది ఏంటంట ఆ చిన్నదే మనలోనికి రాకుండా చూసుకోవాలి. చిన్నదే కదండి, అది మేము తీసేసుకోగలమండి అంటాం. కానీ ప్రియులరా, అదే మనలను నాశనంలోనికి తీసుకుని వెళ్ళిపోద్ది. జాగ్రత్త సుమా, ఏది సత్యమో ఏది అసత్యమో, ఏది నిజమో ఏది నిజమో కాదో, ఏది బైబిల్కి ఆధారంగా ఉందో ఏది బైబిల్కి ఆధారంగా లేదో అది మనం తెలుసుకుని జీవించినప్పుడు మనము అపాయంలోనికి వెళ్ళము అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, నేను ప్రభు బలి ఇస్తానండి. ఇచ్చే ముందుగా 60 బిళ్ళలు వేసుకుంటే మనిషి చచ్చిపోతాడు. ఆమె ఎన్ని బిళ్ళలు? ఏ బిళ్ళలైనా, థైరాయిడ్ బిళ్ళలు కానివ్వండి, షుగర్ బిళ్ళలు కానివ్వండి, ఎన్ని వేసుకోవాలి? ఒకేసారి 60 బిళ్ళలు మింగాలి, అప్పుడే మనిషి చచ్చిపోతాడు. ప్రియులారా, ఒక బిళ్ళ రెండు బిళ్ళలు వేసుకుంటే చచ్చిపోరు. అట్టింది కానీ చిన్న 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 తప్పు మనుషులు ఒకేసారి నాశనం అవడు, ఆత్మీయలో కోల్పోడు. ఆ ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటిగా మింగుతున్నప్పుడు అది ఇషముగా మారి మనిషి ఏమవుతాడు? ఒకే రోజున చనిపోతాడు. అట్టింది కానీ ప్రియులారా, మన ఆత్మీయ జీవితంలో చిన్న తప్పు చిన్న తప్పు చిన్న తప్పు చిన్న తప్పు చేసుకుంటూ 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 పెద్ద దాంట్లో పడతాం, అప్పుడు అపాయంలో పడతాం, అందుట్లోంచి బయటికి రాము. కాబట్టి ఏది తప్పు ఏది రైటో బైబిల్ వాక్యాన్ని చూసి మనం నేర్చుకొని సరిచేయబడాలనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. ఎలీషా దినాలలో యెరికో అనే పట్టణానికి వెళ్ళాడట ఎలీషా. ఆ ఊరు చాలా రమ్యంగా ఉందట. కానీ ఆ ఊరిలో కనుక అన్ని పొలాలు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి, మంచి అందంగా ఉంటుందట, ఊరు రమ్యమైనది. కానీ ఆ నీళ్ళు ఏమైపోయినాయి అని అంటే పాడిపోయినాయి. సారం లేకుండా, భూమి సారం లేని పరిస్థితిని బట్టి నీళ్ళు పాడైపోయినాయి అంట. ఆ నీళ్ళు ఎక్కడికి వస్తే వెళుతున్నా ఎక్కడికెళ్ళా పంటలు ఫలించడం లేదట. అప్పుడు ఎలీషాతో చెప్తున్నారు, అయ్యా ఊరు చాలా అందమైన ఊరే, పవిత్రమైన ఊరే, చక్కమైన ఊరే, కానీ ఎంత మంచి ఊరైనా మా ఊరు నీళ్ళు ఏమైంది అని అంటే పాడైపోయింది. అయ్యా ఏమైనా చేయండి బాబు, ఏమైనా కనికరించిన ఆయన, అయ్యా మా ఊరును బాగు చేయ బాబు అని దేవుని దగ్గర ఎలీషా దగ్గర మొరపెట్టినప్పుడు అప్పుడు ఎలీషా ఏం చేశాడనంటే ఒక కొత్త కుండలో ఉప్పు తెప్పించి ఆ ఉప్పు నీటిలో వేయగా ఆ నీరు నేటికి ఎలా ఉన్నాయనంటే సార్ యెరికోను పట్టణంలో ఈరోజు పంటలు పండుతున్నాయని కారణం ఏంటంటే ఆ రోజు ఎలీషా చేసిన ఆ ఉప్పు కారణాన్ని బట్టే ఈరోజు ప్రియులారా, ఈరోజు మనము కూడా చాలా అందమైన వారమే, చక్కని వారమే, అన్నీ బాగున్నాయి. కానీ ఎక్కడో చెడిపోయాం. చెడిపోయిన దాన్ని ప్రభు దగ్గర ఒప్పుకుంటే ఉప్పైన క్రీస్తు ప్రభు వారు మనలోనికి వచ్చి మనల్ని ఏం చేస్తాడనంటే బాగుశుద్ధి చేస్తాడు, పవిత్రపరుస్తాడు. నీళ్ళు మధురంగా మార్చినట్టుగా, నీళ్ళు ఎక్కడికి వెళ్తే ఎక్కడికి ఆ నీళ్ళు వెళ్ళిన చోట పంటలు పండినట్టుగా నువ్వు వెళ్ళిన చోటల్లా ప్రభు నీలో ఉండటాన్ని బట్టి నిన్ను ఫలింప చేస్తాడు, ఫలవర్తంగా చేస్తాడనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉప్పు అంటే యేసు ప్రభు వారికి సాదృశ్యం. ఉప్పు నల్లగా ఉంటుందా తెల్లగా ఉంటుందా? కనుక యేసు ప్రభు వారు ఆయన పరిశుద్ధుడు. కనుక ఉప్పు దేంట్లోంచి తీయబడింది? సముద్రంలోంచి తీయబడింది. కాబట్టి సముద్రంలో నుంచి ఉప్పు తీయబడినట్టుగానే యేసు ప్రభు ఈ లోకానికి, ఆయన ఈ లోకానికి వచ్చి సముద్రం అనే లోకంలో నుండి ఆయన ప్రత్యేకించబడ్డాడు. ఉప్పులో ఉన్న ఇంకొక గుణం ఏంటంటే, ఉప్పు అంట ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో వచ్చినాయి, కానీ అప్పుడైతే ఉప్పు ఏం చేసేవారు అని అంటే చేపలు, ఎండు చేపలు, పచ్చి చేపలు దాయాలని అంటే దేంట్లో వేసి దాసేవారు అని అంటే ఉప్పులేసి దాసేవారట. ఉప్పులు వేసిన సరుకు ఏమవదు, పాడైపోదు. ఇప్పుడు యేసు ప్రభు వారిని నమ్మావు కనుక మనం ఏమైపోము?
ఉప్పు పాడవకుండా చేసినట్టుగానే మనల్ని ఏం చేయడానంటే పాడైపోం. ఎవరు ఏం చెప్పని, ఎక్కడ ఎవరు చెడగొట్టాలన్నా మనం చెడిపోం. ఎందుకనంటే ఉప్పు మనల్ని ఎప్పటికప్పుడు ఏం చేస్తుందనంటే శుద్ధి చేస్తుంది. అందుకే అక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా? రాజుల గ్రంథం 6వ అధ్యాయంలో మీరు చూస్తే, రెండో రాజుల గ్రంథం 6వ అధ్యాయంలో నేటికి నా నీళ్ళు ఎలాగున్నాయనంటే కనుక మధురంగా ఉన్నాయంటే. చదువురా మాట చదవండి, రాజుల రాసిన గ్రంథం. నేను ఎక్కువ చెప్పను కానీ అక్కడ చూసి ముగిద్దాం. నేటికి అని అన్నమాట. రెండో రాజుల రాసిన గ్రంథం రెండో అధ్యాయం 19 వచనం. అంతటా పట్నం వారు
ఆ పట్టణపు వారు ఈ పట్టణమునున్న చోటు రమ్యమైనదని మా ఏలినవాడవైన నీకు కనపడుచున్నది గాని నీళ్లు మంచివి కావు. అందుచేత భూమియు నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా, అతడు క్రొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకుని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను గనుక ఇక దీని వలన మరణము కలుగకపోవును, భూమియు నిస్సారముగా ఉండదు అనెను. కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదై
కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చెప్పున ఆ నీళ్ళు ఎలాగున్నాయంట. అంటే ఎలీషా ఎప్పుడో తుప్పేశాడు, ఆ ఉప్పు వేసాడు, అటున్నాడు, నీళ్ళు ఎలాగున్నాయంటే అంటే ఆ ఉప్పు ఆ నీటిని ఏం చేసింది? ఒకరోజు రెండు రోజుల నేటికి నా నీళ్ళు ఎలాగున్నాయనంటే మంచిగానే ఉన్నాయంట. కాబట్టి యేసయ్యను నమ్మిన మనము ఆయన మన హృదయంలోకి వచ్చిన తర్వాత మన జీవిత కాలం అంతా మనం ఎలా ఉంటామనంటే మధురంగా. ఈ మాట చెప్పి ప్రార్థన చేస్తాను ఏంటనంటే, ఒకవేళ మధురంగా లేకపోయామేమో, ఆశ్చర్యకరంగా లేకపోయామేమో, ఈరోజు యేసయ్య దగ్గరికి వచ్చయ్యా, నేను రమ్యంగానే ఉన్నాను, అన్ని విషయాల్లో బాగానే ఉన్నాను, నేను పలానా విషయంలో చెడిపోయాను, అయ్యా నన్ను కనికరించిన ఆయన అంటే ఎలీషా ఉప్పు వేసినట్టుగా ప్రభు మనలోనికి వచ్చి తానే ఉప్పు అయ్యి ఉండి మనల్ని బాగు చేస్తాడు. నేటికి ఎలా ఉంటామనంటే సారము గలవారుగా ఉంటాం అనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. అటువంటి సారము గలవారుగా ఉండాలని ప్రభు పేరట మీకు మనం చేస్తూ ఉన్నాను. యేసయ్య అన్నారు, నేను లోకానికి ఉప్పు అయి ఉన్నాను కనుక మనం కూడా ఏమై ఉండాలి? ఉప్పు. ఉప్పు అంటే అండి, ఉప్పు ఒక్కోసారి నీరైపోతూ ఉంటుంది కదండి, ఇంట్లో డబ్బాలో నీరైపోతూ ఉంటుంది. ఆ నీరుని ఉప్పు ఎందుట్లోంచి తీస్తారు అని అంటే సముద్రం నీటిలోంచి తీస్తారు. తీసిన ఉప్పు నీరైపోద్ది. దాన్ని ఏమన్నారు అంటే ఉప్పులో ఏం పోయింది సార్? మళ్ళీ ఉప్పు చేయగలరా నీళ్ళని? చేయలేము. అటుది కానీ లోకంలో అంట మన మాటలు, మన విధానం, మనము ఉప్పు వేసిన వారి వలె ఉండాలంట. అంటే ఉప్పు ఏమైపోకూడదు, ఉప్పు నిస్సారం అయిపోతే మళ్ళీ దేనివల్ల దాన్ని బాగు చేస్తాం? పట్టిద్ది. కానీ ఒక్కసారి గౌరవం పోగొట్టుకున్నామా, ఒకసారి ఆ మంచితనాన్ని, ఆ ప్రేమను దేవునిలో పోగొట్టుకున్నామా, ఆ ప్రేమ మళ్ళీ రాదు. మళ్ళీ ఎన్ని డబ్బులు ఇవి, ఎంత ఇవి, ఏది కదా, మొదటి ప్రేమను నేనేం చేశాను? కోల్పోయాను అంటాడు. కాబట్టి దేవునిలో ఉన్న ప్రేమను మనం కోల్పోకూడదు. కాబట్టి ఆ ప్రేమను మనం నిలబెట్టుకునే వారంగా మనం ఉన్నప్పుడు దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడు. కాబట్టి ప్రియులారా, అటుగా ప్రభు దగ్గర ఒప్పుకుంటూ ఆయన శరీరంలో మనం పాలు పంపులు పొందుదాం. ఆ ప్రభువైన యేసు తన అప్పగింపబడిన రాత్రి ఆయన చెప్పారు, ఇది నా శరీరము, ఇది నా రక్తము, ఇది తినినప్పుడు తాగినప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోండి అని శిష్యులకు ఇచ్చారు. అపోస్తలుడైన పౌలు వారు అలా కొనసాగించబడ్డారు. ఈరోజు మనము అలా చేద్దాం. ఆయన ఇచ్చిన శరీరాన్ని, ఆయన రక్తాన్ని తిందాం. ఎప్పుడైతే ఆ ఉప్పు నీటిలో వేయబడినప్పుడు బాగుపడిందో, ఈరోజు ఆయన శరీరాన్ని రక్తాన్ని తీసుకున్నట్టు చేత మన జీవితం బాగుపడుతుంది, మనం సరిచేయబడతాం, అభివృద్ధి చెందుతాం. ఏ విషయంలో పాడైపోయామో ఆ విషయంలో మనము తిరిగి ఆయన ఉండటాన్ని బట్టి ఉప్పులాగా ఆయన మనలో ఉండి మనల్ని బాగు చేస్తాడు. ఇంకెన్నడూ పాడైపోకుండా మనల్ని ఆశీర్వదిస్తాడు. అలాగూ ఎక్కడ పాడైపోయామో అది ప్రభు దగ్గర చెప్పుకుంటూ ఆయన శరీరంలో రక్తంలో మనం పాలు పంపులు పొందుదాం. ప్రార్థన.